శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ 2025 ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ మిత్రులందరికీ షేర్ చేయడం, ఇది ఒకటి చేయండి. ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి. మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి 3 నెలలు ఉంటుంది చూసారా. చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది. కానీ ఈ 3 నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి, ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్, ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది, నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, నా వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయం బాగుంటుందా, నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలు అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, రాశి ఫలితాలు అన్నది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, దైవ ప్రార్థన చేయండి. ఇంకను మీ రాశి ఫలితాలన్నీ పొందాలని అనుకుంటున్న వారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని ప్రార్థించండి. వారి దగ్గర పోయి మీ యొక్క date of birth, time of birth తెలపండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి. ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాత వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది. మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి, మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు. విజయవస్తు. వృషభ రాశి మిత్రులారా, 2025 సంవత్సరం మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉన్నాడు. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో గురుడు రెండో స్థానంలో ఉండడం వల్ల ఒడిదుడుకులు ఉంటాయి. మరోవైపు రాహుకేతుల ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో పెట్టుబడులకి కాస్త దూరంగా ఉండాలి. అయితే గురు భగవానుడు మే నెల నుంచి లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో ప్రయోజనాలు బాగా కలుగుతాయి విద్యార్థులకి. మరోవైపు శని మార్పు వరకు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో మీకు కష్టానికి తగిన ఫలితాలు కూడా వస్తాయి. గురు అనుగ్రహంతో మంచి లాభాలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగ, విద్య, ఆర్థిక పరంగా అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. ప్రతికూల ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి. కెరియర్ పరంగా కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగాల్లో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాలింగ్ లెటర్స్ వస్తాయి. ఈ రాశి వారు శనిదేవుని 10వ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవడంతో పాటు మీనంలోకి ప్రవేశించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. నిరుద్యోగులకి మంచి మంచి ఆఫర్లు, విదేశాల్లో ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ ఇవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు ఉన్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీకు రావాల్సిన అప్పులు తీరుతాయి. మీరు ఇవ్వాల్సిన అప్పులు కూడా తొలగించుకుంటారు. గురువు యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టాలన్నీ తొలగిపోతాయి. గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు, లాటరీ లేదా షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వస్తుంది. బుధుడి ప్రభావంతో డబ్బులు మిగలబెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ఈ రాశి వారికి కేతు 5వ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో కాస్త ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని అపార్థాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం ఉంటుంది. ఆరోగ్యపరంగా శనిదేవుని యొక్క ప్రభావం గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. అయితే మార్చి తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. వివాహ జీవితంలో ప్రేమికులు కానీ భార్యాభర్తల మధ్య కానీ కొత్త ఏడాదిలో గురుడు అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులు మెరుగైన ఫలితాలు పొందొచ్చు. కేతు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, అద్భుతంగా ఉంటారు. కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడుతున్నాయి మీకు గురు ప్రభావంతో. 2025లో మిథునంలో ప్రవేశించిన వృషభ రాశికి సానుకూలంగా ఉండడం వల్ల ఈ కాలంలో వివాహం కాని వారికి వివాహం, ఉపనయనం, గృహప్రవేశం, ఇల్లు కొనుక్కోవడం ఇవన్నీ కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు. కర్మస్థానంలో శని భగవాను ఉన్నాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారం పుంజుకుంటుంది. పాత స్టాక్ అంతా క్లియర్ అయిపోతుంది. మార్చి తర్వాత శనిదేవుని పదస్థానం మారడం వల్ల కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చాలా కష్టపడాలండి ఈ వృషభ రాశి వారికి. విద్యార్థులు మంచి అవకాశాలు వస్తున్నాయి. మీరు కోరుకున్న యూనివర్సిటీలో చదువుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో పాటు విహారయాత్ర వెళ్ళడం లేదా ఆధ్యాత్మిక టూర్ వెళ్ళడం లాంటిది జరుగుతుంది. IT రంగం వారికి అద్భుతంగా ఉంటుందని డాక్టర్స్ లేదా ఈ సర్వీస్ సెక్టర్లో ఉన్న వాళ్ళు, ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా మంచి ఫలితాలు వస్తుందని కూడా చెప్పచ్చు. ఇంకనూ మీకు అన్ని రకాల అద్భుతాలు జరగడానికి, అన్ని రకాల మేలు జరగడానికి కరుంగాలి అద్భుతమైన అతి శక్తివంతమైన కరుంగాలి మాలను ధరించండి. అన్ని రకాలుగా అనుగ్రహం పొందండి. విజయోస్తు. స్వామి పెద్ద పాదం ఎలా ఉంది, ఈసారి ఎలా ఏర్పాట్లు చేశారంటే చాలా అద్భుతంగా ఉంది. ఎరుమేలి, పేరూరు తోడు, కాళీకట్టి ఆశ్రమం, అழுదా, అழுదా ఏట్రం, అழுదా ఎరకం, కరీలాందోడు, కరిమల ఏట్రం, ఇంజిపారకోట, కరిమల ఎరకం, పెరియానవట్టం, చెరియానవట్టం, పంపా నది వరకు చాలా ఏర్పాట్లు. పారామిలిటరీ వాళ్ళు కూడా, ఫారెస్ట్ వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ధైర్యంగా శబరిమలకి వెళ్ళండి. మీతో పాటు ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళండి చాలు. అన్ని రకాల ఏర్పాట్లు అక్కడ ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ గణపతి, హనుమంతుడు, శ్రీరామపాదం, పందలరాజ, అప్పాచిమేడు, శబరిపీఠం, శరణ్ కుత్తి, సన్నిధానం, కరుపస్వామి, కడతస్వామి, 18ంబడి స్వామివారి దివ్య దర్శనం, గణపతి, నాగరాజు, మాళికాపురత్తమ్మ, నవగ్రహాలు, అరుణ పాయసం, ఇంటికి రావడం క్షేమంగా. ఇది యాత్రలో విశిష్టత. శరణమయ్యప్ప. ఈ యొక్క ఇరుముడిలో వేసే డబ్బులు వేస్తారు కదండి, అది మేము తెచ్చుకోవచ్చా, మేము వాడుకోవచ్చా? మహాపాపం అండి అది. అందులో వేసిందంతా శివసొత్తు. ఆ ఇరుముడిలు వేసే ప్రతి రూపాయి స్వామివారి హుండీలోనే వేయాలి. అలా కాకుండా తెచ్చుకుంటే నాకు జ్వరం తగ్గాలని ఒకడు, నాకు షుగర్ తగ్గాలని ఒకడు, ఒకడు క్యాన్సర్ తగ్గాలని ఒకడు, అలా వేసి ఉంటారు కదా. అవన్నీ తెచ్చుకుంటే మనం గుండు గుత్తగా అన్నీ తెచ్చుకున్నట్టే, అవన్నీ మనకు వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా స్వామివారి హుండీలో వేయండి. స్వామివారి దేవాలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కానీ ఇరుముడిలో వేసే సొమ్ము మీది కాదు, మీరు కష్టపడి తీసుకెళ్ళిందే మీది. ఇరుముడిలో వేసేంత భక్తులు ఇచ్చిన కానుకను అందరూ ఉండిలో వేయలేక ఈ ఇరుముడి అనే ఉండిలో వేస్తున్నారు, దాన్ని తీసుకుపోయి ఉండిలో వేయాలి. శరణమయ్యప్ప. పడి పూజలో మేము వెళ్ళామండి, కొన్ని రోజులుగా మాకు తాంబూలాలు ఇస్తున్నారు, దాన్ని మేము ఏం చేసుకోవచ్చు స్వామి? చక్కటి ప్రశ్న ఇది. మీ ఇరుముడి సామాన్లు కొనండి. మీరు తెచ్చుకున్నది కాదు కదా, ఇతరులు ఇచ్చిందే కదా. ఇరుముడి సామాన్లు కొనండి, లేదా వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా అవకాశం ఉంటే ఉండిలో వేయండి, దేవాలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం హుండీలో వేయండి. శరణమయ్యప్ప. వైకుంఠ ఏకాదశి 2025 జనవరి 10వ తారీఖున వస్తుంది. అద్భుతంగా అందరూ కూడాను దైవ ప్రార్థన చేయండి, ఉత్తర దర్శనాలు చేయండి, విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. శరణమయ్యప్ప. గురుగారు, మేము యాత్రకు వెళ్ళేటప్పుడు కొంతమంది అడుక్కుంటారండి, నాకు డబ్బులు లేవు ఇవ్వండి, నేను యాత్రకు వెళ్తానంటే అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. వాడికి డబ్బులు లేకపోతే వాడు ఎందుకు యాత్రకు పోతాడు? పరిసర ప్రాంతాలు ఎక్కడన్నా ఇరుముడి ఇమ్మనండి, అంతేకాని అడుక్కొని యాత్రకు వెళ్ళకండి. అయ్యప్పను కించపరచకండి, అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. శరణమయ్యప్ప. ఏమండి, మేము న్యూ ఇయర్ నాడు మేము ఎలాంటి పూజలు చేసుకోవాలంటే మీరు కావాలంటే గమనించి చూడండి, ఉగాది కంటే కూడా జనవరి 1 నాడే క్యూ విపరీతంగా కడతారు దేవాలయాలకి. కాబట్టి దైవభక్తి ఉంటుందండి. ఇది పాశ్చాత్యంది, వాళ్ళది వీళ్ళదని కొంత వితండంగా వాదించే వాళ్ళు కాస్త నోరు మూసుకొని ఉండండి. జనవరి 1 నాడు చూడండి, ప్రతి దేవాలయం వెలిగిపోతుంది, వేలల్లో భక్తులు అక్కడ తయారవుతున్నారు, చాలా అద్భుతంగా ఉంటారు. వాళ్ళకి ఏ విధమైన నియమ నిబంధన లేదండి. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండండి, ఇలాగే ఉండండి భక్తిగా. ఎవరో కొంతమంది నాస్తికవాదులు దీన్ని వాదిస్తూనే ఉంటారు, న్యూ ఇయర్ ఆకులుంది మతం దీని. న్యూ ఇయర్ అంటే అది న్యూ ఇయర్, మొదటి రోజు కాబట్టి అది చేయండి ప్రతి ఒక్కరికి. నేను మాఘమాసంలో పుట్టాను, చైత్ర మాసంలో పుట్టాను అనట్లేదు, జనవరి పుట్టాను, ఫిబ్రవరి పుట్టాను, మార్చి పుట్టాను అని అంటున్నారు. సో ఆంగ్ల నూతన సంవత్సరమే కదా. After 12 it's a day start. 1 midnight దాటిందంటే 1 అనే కదా అంటున్నాం, పొద్దున 5ంటిని 1 అంటున్నామా? కాబట్టి మనం పాటిస్తున్నవన్నీ కూడా పాశ్చాత్యంగా పాటిస్తున్నాం, కానీ ఆ పాశ్చాత్యకంలో కూడా ఆధ్యాత్మికతనే ఎక్కువ మనం వాడుతున్నాం. కాబట్టి పంచాంగం కూడా 1 గంట తర్వాతే ఉంటుంది. ఆంగ్ల నూతన సంవత్సరంలో, ఆంగ్ల సంవత్సరంలో వచ్చినటువంటి సమయాన్ని బట్టే పంచాంగం కూడా వర్తిస్తుంది కదా. ఎప్పుడో కాలం నుంచి 1 గంట నుంచి 24 గంటలు ఉంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుంది. మీరు కావాలంటే చూడండి, ఉగాది రోజు మనము భక్షాలు పులిహోర చేసుకుంటూ ఇంట్లో బిజీగా ఉంటామే కానీ దేవాలయాలకి 10% కూడా వెళ్ళం. మన ఇంట్లో పూజలు మామిడి తోరణాలు ఇందులో బిజీగా ఉంటాం. కానీ జనవరి 1 99% అందరూ దేవాలయాలకు వెళ్తాం. అవునా కాదా? ఈవెన్ మీ కెమెరామెన్లు కూడా చెప్పండి, అవునా కాదా? ఇదే నిజం. జనవరి 1 నాడు గుడికి వెళ్తాం. ఉగాది రోజు పండగ మన ఇంట్లో చేసుకుంటాం. విజయోస్తు.